Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సొరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని దాంట్లో 1 గ్లాస్ పెసరపప్పును కడిగి తీసుకోవాలి. అలాగే సొరకాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, అందులోనే 1 ఆనియన్ చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో మనకి సరిపడినంత వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 గ్లాసెస్ పోసుకున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇది అంతా పొంగకుండా ఉండాలంటే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచి అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకున్నాక 3 విజిల్స్ వచ్చే వరకు అలాగే ఉండనివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక పప్పు అనేది బాగా ఉడికిపోయింది. చూడండి, ఇలా పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుంటే దీంట్లో సాల్ట్ అయితే వేసుకోలేదు కదా, సాల్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ కోసం ఇంగువను అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే ఈజీగా డైజెషన్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది ఇంగువ. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేగినాక దాంట్లోనే పప్పు వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చపాతీలో కానీ, పూరీలో కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, బాయ్.